ఆరోగ్యం భాస్కరాధిచ్ఛాత్ అంటారు. సకల ప్రాణులు చైతన్యవంతంగా జీవించటానికి సూర్య భగవానుడు తన సప్త కిరణాలతో మనలోని సప్త ధాతువులను పరిపుష్టం చేయటానికి ఈ ఆహారాన్ని తనే తయారు చేసి అందించాడు. దీన్ని అందుకే దీనిని సూర్య ఆహారము అంటారు. ఋషి ప్రభాకర్ గురూజీ అయితే అమృతాహారము అని ఒక చక్కని పేరు పెట్టారు. మృత మృతం కానిది అమృతం, అమృతాహారం. మనకి శరీరంలో ఆక్సిడేటివ్ స్ట్రెస్ వలన తయారైనటువంటి ఫ్రీ రాడికల్స్ యొక్క పెను విధ్వంసాన్ని న్యూట్రలైజ్ చేయగలిగేటువంటి చాలా చాలా తేలికైన అత్యంత శక్తివంతమైన యాంటీ ఆక్సిడెంట్స్ దీంట్లో పుష్కలంగా ఉంటాయి. అకాల వృద్ధాప్యాన్ని నివారించటంలో చాలా ప్రముఖమైనటువంటి పాత్ర పోషిస్తుంది ఈ ఆహారం. జై గురుదేవ్. మీ కుటుంబానికి మీరివ్వగలిగే అమూల్యమైన అత్యంత ఉన్నతమైన కానుక ఏంటో తెలుసా బంగారు? నీవు ఆరోగ్యవంతంగా ఉండటమే. హాయ్ డార్లింగ్, జై గురుదేవ్. ఆరోగ్య ప్రదాత అయినటువంటి సూర్య భగవానునికి, అన్నపూర్ణేశ్వరి దేవికి, ప్రకృతి మాతకు హృదయపూర్వక నమస్కారాలు. ప్రతిరోజు మనం మూడు పూటలు తినే ఆహారంలో కనీసం ఒక పూట మన శరీరంలోని సప్త ధాతువులను పరిపుష్టం చేసేదానికి ఒక ఆహారాన్ని తీసుకుంటే చాలా బాగుంటుంది. ఇన్ని సంవత్సరాలుగా నా ఆరోగ్యాన్ని రక్షిస్తున్నది ఈ అమృతాహారమే. ఒక్క పూట తీసుకోండి. అనేక రకాలైనటువంటి సూక్ష్మ శక్తులు, అంటే సైంటిఫిక్గా అయితే ఫ్రీ రాడికల్స్ని న్యూట్రలైజ్ చేసేటువంటి యాంటీ ఆక్సిడెంట్స్ పుష్కలంగా ఉంటాయి. రోజు ఒక కప్పు తీసుకుందాం, ఆరోగ్యవంతంగా ఉందాం. జై గురుదేవ.